DJ Nansuya.
అస్సలాము అలైకుం, ఆదాబ్, నమస్తే, సత్ శ్రీ అకాల్. Shah Social Justice for International Civil and Human Rights Council India లెవెల్లో కేరళ, కర్ణాటక, తమిళనాడు, AP state, Telangana state, Maharashtra, West Bengal, UP, ఈ అంతా Shah Social Justice for International Civil and Human Rights Council the office ఉంది, టీం ఉంది. మా అన్ని స్టేట్లో మేము కవర్ చేసుకుంటా పోతా ఉన్నాము. షా సోషల్ జస్టిస్కి అన్ని స్టేట్లో న్యాయం అనేది ఏంటి, మనము బీదోళ్ళకి ఎవరికి కష్టం ఉంది, ఈ Shah Social Justice for International Civil and Human Rights Council ఎవరికి ఏం ప్రాబ్లం ఉంటే కూడా మనం ముందు ఉంటాము, ముందు వాళ్ళ ప్రాబ్లము సాల్వ్ చేసుకుని పోతా ఉంటాము. ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఎక్కడైతే అన్యాయము చేస్తే మా హ్యూమన్ రైట్స్ వాళ్ళు ముందు వచ్చి ఇది కరెక్ట్ లేదు, ఇది కరెక్ట్ ఉంది అని మనం చెప్తా ఉంటాము. ఎందుకంటే చాలా చోట, అందరు కాదు, పోలీస్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు ఉన్నారు, కానీ కొంతమందితో పోలీస్ వాళ్ళు చేసే పని కరెక్ట్ లేదు. అందుకే వచ్చి మా హ్యూమన్ రైట్స్ తరపున మేము మన దగ్గర ఎవరైనా వస్తే, ఎవరైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము వాళ్ళకి న్యాయం చేసేదానికి రెడీలో ఉన్నాము. అందుకే ఇప్పుడు మీరు మీడియా వల్ల అందరికీ మనం నమస్కారం చెప్తా, ఈ న్యూస్ అందరికీ మీరు పంపించాలా. ఎందుకంటే ఇక్కడ న్యాయం అనేది చాలా స్టేట్లో న్యాయం అనేది జరగలేదు కాబట్టి మేము హ్యూమన్ రైట్స్ అంటే Shah Social Justice for International Civil and Human Rights Councilకి అన్ని స్టేట్లో మా టీం ఉన్నారు. దీంట్లో జడ్జెస్ ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిటైర్ పోలీస్ డిప్యూటీ కమిషనర్స్ ఉన్నారు, పోలీస్ సిఐడి వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే రిటైరింగ్ అయిపోతే అప్పుడు ఈ Shah Social Justice for International Civil and Human Rights Councilకి దీంట్లో ఇది ఎన్ని 20 సంవత్సరం నుంచి నేను హ్యూమన్ రైట్స్లో పని చేస్తా ఉన్నాను. చేస్తా చేస్తా ఈ రోజు ఇండియా లెవెల్లో మేము వెళ్ళిపోయినాము, చాలా స్టేట్లో మేము వెళ్ళిపోయినాము. ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో రిటైర్ అయితే వాళ్ళ ఇంటిలో కూర్చోలేరు. పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఏంటి, జడ్జెస్ అయితే ఏంటి, ఎవరు వాళ్ళు వచ్చి వాళ్ళు ట్రై చేస్తారు ఏది కరెక్ట్ ఉంది, మనం ఎవరితో ఎందుకు మనం ఇంటిలో కూర్చోలేము, మనం న్యాయం చేసే మనిషి, మనం ఎక్కడైనా అన్యాయం ఉంటే మనం ముందు పోయి ఏమైనా చేయాలా అని చెప్పి ఈ దీంట్లో వచ్చి judges, police deputy commissioners, police CIDs చాలా మంది మా టీంలో మా ఒక ఫ్యామిలీ మెంబర్స్కి మనమంతా కలిసిమెలిసి ఎక్కడైనా అన్యాయం జరిగితే మేము వచ్చి అక్కడ మనకు లెటర్ రాసి ఇస్తే వాళ్ళ ప్రాబ్లం ఏముంది మనం పోయి అది వచ్చి వాళ్ళతో మాట్లాడి క్లియర్ చేస్తాము. ఎందుకంటే ఎక్కడైనా న్యాయం జరగాల. హ్యూమన్ రైట్స్ అంటే మానవ హక్కులు అంటే ఇన్సానీ హుకూక్, ఇన్సానీ హుకూక్ ఉర్దూలో చెప్తారు, మానవ హక్కులు తెలుగులో, హ్యూమన్ రైట్స్ ఈ అంతా మేము చేసుకుంటా ఇండియా లెవెల్లో అన్ని స్టేట్లో, ఇంకా కొన్ని స్టేట్ బాకీ ఉన్నాయి, అన్ని స్టేట్లో మేము Shah Social Justice for International Civil and Human Rightsకి మనం ఏంటి మనం తెలియజేస్తాము. ఎవరికి ఏం ప్రాబ్లం అయితే కూడా ఇప్పుడు కడపలో ఆఫీసు మట్టిపులి దగ్గర ఆఫీస్ ఓపెనింగ్ అయింది. ఎవరికి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ రావచ్చు. ఇక్కడ అడ్వకేట్స్ ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఎవరు ప్రాబ్లం అయితే వాళ్ళు లెటర్ రాసి ఇస్తే మేము ఎంక్వైరీ చేసి కరెక్ట్ ఉంటే వాళ్ళకి న్యాయం చేస్తాము, చేపిస్తాము. తర్వాత ఏమంటే ఇప్పుడు అట్లే ప్రొద్దుటూరులో ఆఫీస్ ఓపెనింగ్ అయింది, మన తిరుపతిలో ఆఫీస్ ఓపెనింగ్ అయింది, చిత్తూరులో ఓపెన్ అయింది, కుప్పంలో ఓపెన్ అయింది. ఇట్లా తెలంగాణలో అంటే చాలా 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 డిస్టిక్లో Shah Social Justice for International Civil and Human Rights Council office opening అయింది, మహారాష్ట్రలో ఓపెనింగ్ అయింది. ఇట్లా అన్ని స్టేట్లో మన Shah Social Justice office opening అవుతా ఉంది. అన్ని చోట్ల మంచిగా న్యాయంగా మనం చేస్తా ఉన్నాము. ఎందుకంటే బీదోళ్ళకి హ్యూమన్ రైట్స్ అంటే కొంతమందికి తెలియదు, ఏంటి హ్యూమన్ రైట్స్ అని అడుగుతారు. హ్యూమన్ రైట్స్ అంటే మనము ఎక్కడ అన్యాయం జరుగుతూ ఉంటే మన హ్యూమన్ రైట్స్ వాళ్ళు పోయి అక్కడ న్యాయం చేస్తారు. మాట్లాడి మంచిగా కూర్చోపెట్టి ప్రేమతో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఓకే చేస్తాము, మాట్లాడతాము. అట్లా మనతో లేకుంటే మన హ్యూమన్ రైట్స్ కమిషన్లో కూడా బుక్ చేస్తాము. ఏదైనా అట్లా ప్రాబ్లం వచ్చేస్తే హ్యూమన్ రైట్స్ కమిషన్ మన స్టేట్ది ఉంటే స్టేట్ది, లేకుంటే సెంట్రల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో మేము కేసు బుక్ చేస్తాము. అందుకే వచ్చి ఈరోజు కడపలో సంతోషము, కడప ప్రజలకి ఒక Shah Social Justice for International Civil and Human Rights Council opening అయింది. ఎవరికేమైనా ప్రాబ్లం ఉంటే రావచ్చు, ఇక్కడ అర్జీ పెట్టవచ్చు, లెటర్ రావచ్చు, వాళ్ళకు మనం ఎంతవరకు అయితే న్యాయం చేస్తాము. Thank you, నమస్తే.
సార్, అడ్రస్ ఎక్కడ సార్? Human rights office.
ఆ?
ఈ ఆఫీస్ అడ్రస్ ఇక్కడ తెలుగులో.
ఈ కడప మట్టి పులి పక్కనే, పెద్ద పులి పక్కనే సెంటర్లోనే ఈ ఆఫీస్ ఉంది. ఎవరికైనా ప్రాబ్లం జరిగితే రావచ్చు. నా ఫోన్ నెంబర్ కూడా రాసుకోండి, 7981978430. అంటే నేను ఇక్కడ ఉండును. అంటే నాకు ఫోన్ చేస్తే మా లోకల్ టీము ఇక్కడ మేడం ఉన్నారు, ఇక్కడ అడ్వకేట్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. ఎవరికి ఏం ప్రాబ్లం అయితే కూడా వాళ్ళు ఇక్కడ లెటర్ ఇస్తే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. Thank you.
Sir, చాలా మందికి పబ్లిక్ లో హ్యూమన్ రైట్స్ అనేది ఒక డిపార్ట్మెంట్ ఉందని కానీ దాని గురించి అవగాహన చాలా మందికి పబ్లిక్ లో లేదు సార్. ఫస్ట్ వాళ్ళకు అవేర్నెస్ కల్పించడానికి ఏం చేస్తారు?
ఇప్పుడు చూడండి, కడపలో ఇప్పుడు ఓపెన్ అయింది. హ్యూమన్ రైట్స్ చెప్పి చేస్తూ ఉంటారు. ఇది మనదే ఐదు ఒకటే కాదు, చాలా రకాలుగా ఉన్నాయి. మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. అది డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవాలా, ఎవరు కరెక్ట్ ఎవరు లేదా. మా ఐడి కార్డులో ఏ బార్ కోడ్ ఈ స్కానింగ్ చేస్తే అన్నీ వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తుంది. ఎవరెవరి దీంట్లో ఉన్నారు, ఏమేం పని చేస్తూ ఉన్నారు, ఆఫీస్ ఎక్కడ ఉంది, అన్నీ వచ్చేస్తుంది. అందుకే మేము అంత గ్రేట్గానే మాట్లాడతాం. కానీ హ్యూమన్ రైట్స్ వల్ల ఏదో ఇక్కడ అక్కడ చేసుకుని వాళ్ళ పని వాళ్ళకే, మనం వాళ్ళ గురించి, మేమైతే వాళ్ళ గురించి చెడ్డగా చెప్పను, మంచిగా మంచిగా చెప్పను. వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి చేసుకోవాలా, చెక్ చేసుకోవాలా, ఎవరు కరెక్ట్ ఎవరు లేదా.
సార్, ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లో గ్రీవెన్సెస్ జరుగుతుంది కదా, అలాగే మనకు జరిగే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఉంటుంది, ఎందుకు ఉండదు? ఖచ్చితంగా ఉంటుంది.
ఎన్ని రోజులకు ఒకసారి ఉంటుంది సార్ గ్రీవెన్స్?
ఇప్పుడు ఇక్కడ ఒక 15 డేస్కి ఎక్కడ ఎక్కడ మనం ఆఫీసు పెడతామో 15 డేస్కి ఒక రోజు ఇక్కడ మన టీం ఎవరెవరు ఏం చేసినారు, ఎవరెవరు ప్రాబ్లం ఏం జరిగింది, అన్ని 15 డేస్కి ఒక తూరి మీటింగ్ పెట్టి అన్నీ చేస్తూ ఉంటాము. ఎవరికైనా ప్రాబ్లం ఉండేప్పుడు వాళ్ళ లెటర్ ఇస్తే వాళ్ళ పైన ఎంక్వైరీ చేసి చేస్తాము.
సార్, ఒక సమస్య వస్తే పరిష్కరించేదానికి ఒక టైం లైన్ అనేది ఏమన్నా ఉంటుందా?
సార్, ఉంటుంది ఖచ్చితంగా. ఈ రోజు మీరు ఎవరు ఎవరు ప్రాబ్లం ఉంది మనకు లెటర్ ఇస్తే దానికి మేము వచ్చి వన్ వీక్ టైం ఇస్తాము, దానికి ఎంక్వైరీ చేస్తాము. ఇది కరెక్ట్ ఫేక్ ఎట్లా ఏంటి వాళ్ళు ఎంక్వైరీ చేసినాక మా ఎంక్వైరీలో కరెక్ట్ వచ్చింది అనుకోండి, వాళ్ళకి పిలుచుకుని ఏముంది ఎట్లా చేయాలో చేస్తాము.
ఉన్నాను. స్టేట్ లెవెల్ మౌలాని నా పేరు. కడపకు లేడీస్కు న్యాయం చేయాలని, ఏదైనా సమస్య వస్తే నేను న్యాయం చేయాలని కోరుకుంటాను, చేస్తానని చెప్పని. హోమ్ రైట్స్ ఇక్కడ మట్టిబుద్ధి పులి మా ఆఫీస్ ఉంది. కడప మట్టిబుద్ధి పులి ఆఫీస్ ఉంది. ఇక్కడ ఏదైనా మీకు సమస్య ఉంటే, లేడీస్కి ఏదైనా సమస్య ఉంటే వచ్చి మేము చేస్తామని చెప్తున్నాము.
హ్యూమన్ రైట్స్లో మన సారు గత 10 ఏళ్ళుగా మనం వర్క్ చేస్తున్నాము. నాకు వచ్చి లేబర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా, స్టేట్ ప్రెసిడెంట్గా సార్ ఇచ్చారు. దాన్ని సక్రమంగా పనిచేస్తూ ఈరోజు మనకు కడపలో ఆఫీసు తెరచడంతో సారు మేమంతా కలిసి సంతోషం అయిపోయింది. అందుకని ఈ ఆఫీసులో ఎవరికన్నా ఏం జరిగినా కూడా వీడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చే మా మా అసోసియేషన్ వాళ్ళు వచ్చి వాళ్ళకి న్యాయం చేస్తారని సెలవు తీసుకుంటూ చెప్పుకుంటున్నాను.
DJ Mansuya.